ఘనంగా గాజువాక 87వ వార్డు కార్పొరేటర్ బోండా జగన్ జన్మదిన వేడుకలు.
ఘనంగా గాజువాక 87వ వార్డ్ కార్పొరేటర్ బోండా జగన్ జన్మదిన వేడుకలు. గాజువాక 87వ వార్డ్ కార్పొరేటర్ బోండా జగన్ జన్మదిన వేడుకలు ఆయన కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, బంధుమిత్రుల సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. పుట్టినరోజు సందర్భంగా వార్డులోని ప్రజల ఆరోగ్యం నిమిత్తం ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, భవిష్యత్తులో ఇంకా మంచి రాజకీయ పదవులు అధిరోహించాలని, 87వ వార్డులో ఉన్న ప్రజలందరికీ సేవ చేసే భాగ్యం ఆ భగవంతుడు ఆయనకు ప్రసాదించాలని కోరారు. అలాగే ఈ పుట్టినరోజులాగే మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ జన్మదినం వేడుకలకు కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని బోండా జగన్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి. మరి ఏదైతే గతంలో నన్ను నమ్మి ఇక్కడ వార్డు కార్పొరేటర్గా గెలిపించినందుకు మరి వార్డు వాసులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే విశాఖ జిల్లాలో ప్రతి వార్డుకి ఇయర్కి 1,50,00,000 మాత్రమే ఇస్తారు. అంటే 5 సంవత్సరాలకి 7,50,00,000 ఇస్తారు. కానీ మనం గత గవర్నమెంట్లో గొడవాడి ఫైట్ చేసి సుమారు 11 కోట్ల రూపాయల వరకు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చే సంవత్సర కాలంలో సుమారు నాకు తెలిసి రమారమి 16 కోట్ల రూపాయలు అఫీషియల్గా మనం చేసుకోవడం జరుగుతుంది. రేపు 10 కోట్ల రూపాయలు గడ్డలు కానీ 1,55,60,000 రూపాయలు ఏమో అక్కడ సిద్ధార్థ నగర్ ప్రక్కన ఉన్నటువంటి గ్రౌండ్, ఎందుకంటే అది 87వ వార్డు ప్రాంతానికి సరైన గ్రౌండ్ లేకపోతే గౌరవ శాసనసభ్యుల వారు ఒక మంచి గ్రౌండ్ ఈ ప్రాంతానికి ఇవ్వాలన్న ఒక ఆలోచనతోనే 2 కోట్లు అప్పుడు జీవో తేవడం జరిగింది. అది అలా పక్కన పెట్టాం, ఎందుకంటే గత గవర్నమెంట్లో ఏదైనా ఖాళీ స్థలం కనపడితే ఇబ్బంది పడుతుందని చెప్పి ఆలోచన మీద అక్కడ ఉన్న వైసీపీ నాయకులందరూ కూడా నచ్చజెప్పి దాన్ని పక్కన పెట్టి మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే 1,50,55,00,000 వచ్చే సంక్రాంతి కల్లా అది ప్రజలకు అంకితం చేస్తాం. దాంతోపాటు 10 కోట్ల రూపాయలు గతంలో 4 కోట్లు మరి కౌన్సిల్లో అనేకమైన పోరాటాలు చేసి సాధిస్తే మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే విత్ ఇన్ మంత్స్ లో 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకోవడం, టెండర్ తీసుకురావడం కూడా జరిగింది. అలాగే గవర్నమెంట్ వచ్చిన 2 కోట్ల రూపాయలు ఏదైతే స్లమ్ ఏరియా పాతర్ల ప్రాంతం అంతా ఒకసారి చూడండి, 2 కోట్లతో శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రోజు యాక్చువల్గా 1,25,00,000 శంకుస్థాపన అనుకున్నాం. మరి గౌరవ శాసనసభ్యులు గారు తండ్రి గారు స్వర్గస్థులు అయినందున మరి అక్కడికి అందరం 11 గంటలకు వెళ్ళాలి కాబట్టి దాని మీద కూడా ఇప్పుడు మనం 1,25,00,000, దాంతోపాటు ఈ రోడ్డు 6,80,00,000తో ఈ మెయిన్ రోడ్డు కూడా పెట్టడం జరిగింది. గతంలో 15 ఫైనాన్స్ లో పెడితే గౌరవ శాసనసభ్యులు గారు మన ఈ రోడ్డే కాదు, వార్డులో ఉన్న ప్రధాన రోడ్లు గౌరవ వీధి రోడ్డు కానీ, కాలింగ్ మీద నుంచి చివరికి వెళ్ళే రోడ్డు కానీ, అలాగే సిద్ధార్థ నగర్ నుంచి ఆ సిద్ధార్థ నగర్ ముందు రోడ్డు కానీ, పెట్రోల్ బంక్ నుంచి ఏదైతే కోటలపల్లి వరకు వెళ్ళే రోడ్డు కానీ, ఈ రోడ్డుని కొంచెం ఫుట్పాత్ సెంట్రల్ లైటింగ్తో చేద్దామని చెప్పి సుమారు 30 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ చేయడం జరిగింది. అప్పుడు మరి ఇప్పుడు బడ్జెట్ ఎక్కువైంది కాబట్టి మళ్ళీ అన్నయ్యని అడిగితే తక్షణమే ఇంక ఇది కాదు కానీ ఇప్పుడు అర్జెంట్గా ఈ రోడ్డు పెట్టమని చెప్పి 6,80,00,000తో ఈ రోడ్డు ఇప్పుడు మళ్ళీ మనం పెట్టుకోవడం జరిగింది. ఇంకా అలాగే ఈ ప్రాంతంలో 22A కానీ అలాగే అనేకమైన వర్కులు ఏదైతే స్టాండింగ్ కమిటీలో సుమారు 2 కోట్ల చిల్లర వర్కులు స్టాండింగ్ కమిటీలో ఉన్నాయి. ఎందుకంటే అభివృద్ధి అనేది చేసి చూపించడం మాకు కొత్త కాదు. ఎందుకంటే గత గౌరవ శాసనసభ పల్లా గారి టైంలోనే మనం సుమారు వేల వందల కోట్ల రూపాయల వర్కులు మనం అభివృద్ధి చేసుకున్నాం. మరి నాకు అభివృద్ధి ఎలా చేయాలనేది మీకు ఉదాహరణకి ఇదే ఒక సంవత్సరంలోనే నేను సుమారు 15 కోట్ల రూపాయల వర్కులు తెచ్చానంటే అది నాకున్న అనుభవం అనేది చేశానని చెప్పి మీ అందరికీ తెలియపరచుకుంటూ, మరి అలాగే రానున్న రోజుల్లో కూడా.
మా వార్డు కార్పొరేటర్ బొండా జనానంద్ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మొత్తం మా వార్డులో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ అభిమానులు అందరూ కూడా మరి ఆయనకి విషయం చెప్పడానికి అందరూ సమావేశమై ఉన్నారు. కాకపోతే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మేయర్ గారు కూడా వస్తున్నారు ఒక అరగంటలో. కాకపోతే మా ఎమ్మెల్యే గారు ఫాదర్ కార్యక్రమం మా పక్కనే ఉండడం వల్ల అసలు యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని కొంతవరకు కుదించడం జరిగింది. కానీ మా కార్పొరేటర్ ఈ వార్డు అభివృద్ధి విషయంలో పూర్తిగా మరి అన్ని విధాలు కూడా సహకరించి పూర్తిగా అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్లేందుకు మా ఈ వార్డులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ కూడా ఆయనకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఆయన ఇంకా ముందు ముందు మంచి భవిష్యత్తుతో ముందుకెళ్లాలని ఈ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అందులో మరి కమిటీ, ఈ వార్డు కమిటీ తరఫున మా అందరం కూడా, మీ అందరం కూడా ఆయనకి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అందరికీ నమస్కారం అండి. ముందుగా 87వ వార్డు కార్పొరేటర్ అయినటువంటి మిత్రుడు బొండా జగన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ వార్డు సర్వతోముఖాభివృద్ధికి ఆయన అన్ని విధాల కృషి చేశారు. అలాగే ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం అంతటా కూడా జయప్రదం చేయాలని వార్డులో ఉన్నటువంటి ప్రజలందరినీ మేము కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు మా 87వ వార్డు కార్పొరేటర్ గారు అలాగే స్టేట్ కార్యదర్శి అయినటువంటి బొండా జగన్ గారు జన్మదిన సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ ఆయనకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి ఆయన ఈ రోజుకి 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని వార్డులో అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా దేనికి రాజీ పడకుండా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని వస్తున్నాం. అలాగే ఈ రోజు కూడా శంకుస్థాపనలు చాలా ఉన్నాయి. కాకపోతే పల్లా సింహాచలం గారి తాలూకా కార్యక్రమం ఉంది కనుక 2-3 శంకుస్థాపన చేసి మిగతాది తర్వాత పూర్తి చేయడానికి నేను నిర్ణయం చేయడం జరిగింది. అలాగే మరి ఈ బొండా జగన్ గారు కూడా వారు వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, అలాగే వార్డు అభివృద్ధిలో కీలకంగా భూమిక పోషిస్తూ, అలాగే జీవీఎంసీ కౌన్సిల్లో కూడా పోరాటం చేస్తూ మొత్తం మెయిన్ కాలువలన్నీ కూడా కంప్లీట్ చేయడానికి, అలాగే మొత్తం 10 కోట్ల అమౌంట్ తీసుకొచ్చి వార్డు అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. మిగతా వార్డులో కూడా మిగతా కార్పొరేటర్లు అందరూ కూడా మేయర్ గారు కూడా మీరు చాలా అమౌంట్ తీసుకెళ్ళిపోతున్నారు అయ్యి అని చెప్పేసి, అలాగే ఎంవీవీ యొక్క వాటర్ అంతా కూడా మా దగ్గరకు వచ్చేస్తుందని చెప్తున్నప్పుడు మేయర్ గారే స్వయంగా వచ్చి చూసి మొత్తం కాలువలను చూసి దాన్ని కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం అన్నింటినీ కూడా జగన్ గారు పూర్తి చేశారు. మిగతా కార్యక్రమం కూడా వార్డుని ఈ ఇంకా మిగతా ఎంత టైం ఉందో ఆ టైంలో మిగతా కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసి, అలాగే ఈ మెయిన్ రోడ్డు కూడా శాంక్షన్ అవడం జరిగింది. మెయిన్ రోడ్డు కూడా వేయడం జరిగింది. అలాగే లైన్లు, ఎలక్ట్రికల్ లైన్లు కూడా మెయిన్ లైన్లు కూడా అలాగే ఎక్కడంటే మన గాంధీ బొమ్మ నుంచి అలాగే ఎంవీ వరకు ఆ లైన్ ఒకటి, అలాగే ఇక్కడ బొంకు పక్క నుంచి ముస్తాఫా సెంటర్ వరకు కూడా లైన్లు కంప్లీట్ చేయడం శాంక్షన్ అవడం జరిగింది. అవి కూడా తొందరలోనే కంప్లీట్ అవుతాయి. వార్డు నెంబర్ 1 వార్డుగా తయారు చేయడానికి మేము అందరం కూడా కృషి చేస్తున్నాం తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.